హాయ్ మామ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం లిఫ్ట్ గురించి చెప్తాను. ఈ విధంగా ఉంటుంది, మూడు స్టేర్లకి అయితే ఎంత అవుతుంది, మామూలుగా రెండు స్టేర్లకి అయితే ఎంత అవుతుంది అనేది.
ఈ లిఫ్ట్లో రెండు రకాలు ఉంటాయి. కొన్ని ఏమో మిషన్ మోటార్ వచ్చేసి కింద ఉంటుంది, కొన్నిటికేమో మోటార్ పైన ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మోటార్ కింద ఉన్నది అనమాట. దీనికి ఏంటంటే కింద దానికి పై దానికి తేడా ఏంటంటే ఈ రూప్స్ ఉన్నాయి కదా, ఈ రూప్స్ అనేది ఇలా కింద అటాచ్ చేస్తారు. అదే పైన ఉన్నట్టయితే పైన కార్నర్లో ఫిట్ చేస్తారు అనమాట. అదే టాప్ ఉన్న వాటికైతే ఈ సెంటర్ పైప్ అనేది రాదు, కింద నుంచి దానికి ఉండేదానికైతేనే ఈ సెంటర్ పైప్ వస్తుంది, ఫిష్ అప్ అవుతుంది. దీనికి దానికి ఖర్చు ఏంటంటే పైన రో మోటార్ పెట్టేదానికేమో కొద్దిగా యాభై వేలకు పెచ్చు ఉంటుంది, దీనికేమో యాభై వేలు తక్కువ, అంతే తేడా. కానీ మీకు లిఫ్ట్ వరకు రెండు స్టేల్కి మూడు స్టేల్కి అయితే మూడున్నర వరకు ఖర్చు అవుతుందండి. అది ఇగో ఈ మాదిరిగా పెట్టే మోడల్స్ అయితే ఇది మోటార్ ఫైనల్గా వచ్చేసి ఈ మాదిరిగా అయితే ఉంటుంది. మీరు మీ రెండు స్టేలు మూడు స్టేల్కి ఒకసారి ట్రై చేస్తే ఈ మాదిరిగా లిఫ్ట్ అయితే ట్రై చేయండి. వీలైనంత వరకు కింద మోటార్ సెట్ చేసుకోండి. Okay friends.